జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
owaisi comments తర్వాత, owaisi మాట్లాడిన తర్వాత ఇప్పుడు కానీ గతంలో కానీ విపక్షాలు ఎవరు కూడా, congress కానీ ఇతర ఇండి కూటమిలోని రాజకీయ పార్టీలు, ఎంపీలు కానీ ఎవ్వరూ మాట్లాడలే, కనీసం చాలా సైలెంట్గా ఉన్నారు. ఈవెన్ గతంలో ప్రకాష్ రాజ్ లాంటి వ్యక్తులు మాట్లాడినటువంటి మాటలు, ప్రధాని మోదీ గారిని ఉద్దేశించి who the hell are you అంటే చాలా ఘాటుగా మాట్లాడినటువంటి మాటలు, పార్లమెంటులో ఇలాంటి పొర్లుదండాలు, ఈ సెంగోల్ ప్రతిష్ఠించినప్పుడు చాలా ఘాటైనటువంటి విమర్శలు చేశారు. మరి ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా ఈరోజు ఎవరు రియాక్ట్ అవ్వలే ఎక్కడ. అంటే ఇండైరెక్ట్గా అసదుద్దీన్ ఓవైసీని వారు సపోర్ట్ చేస్తున్నట్ట, లేకపోతే వాళ్ళే వెనకాల ఉండి ఇదంతా నడిపించారా?
ఈ అపోజిషన్ ఇండియా అలయన్స్ ఈరోజు గెలిచింది అంటే కనుక ముస్లిం కన్సాలిడేషన్ వల్లనే గెలిచారు వీళ్ళు. రమారమి 93 నుంచి 94% ముస్లిం ఓట్లు ఇండి అలయన్స్కి వెళ్ళింది. కాబట్టి వాళ్ళ ఓటు బ్యాంక్ వ్యతిరేకంగా వాళ్ళు ఎవరు మాట్లాడే దమ్ములు ఎవరికి లేవు. ఇది ఒక ఎత్తు అయితే, హిందువులలో చీలిక తీసుకొచ్చి ఓబీసీలు ఎస్పెషల్లీ మీ 400 పైన సీట్లు వస్తే కనుక రాజ్యాంగాన్ని సవరించి మీ రిజర్వేషన్లు తీసేస్తుంది ప్రభుత్వం అని బెదిరించేసరికి కొంతమంది ఓబీసీలు కూడా భాజపాకి వ్యతిరేకంగా ఓటు వేశారు. సో ఈ రెండింటి వల్ల వాళ్ళు గెలిచారు. కాబట్టి ముస్లిం కన్సాలిడేషన్ జరిగింది కాబట్టి ముస్లిమ్స్ వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ధైర్య సాహసాలు ఈ ఇండి అలయన్స్లో ఎవరి దగ్గర లేవు. వాళ్ళ ఓటర్ని అయితే వాళ్ళు అసంతుష్టి చేసేటువంటి పరిస్థితి అయితే లేదు వాళ్ళకి. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం మనం?
ఒక విధంగా మద్దతు ఇస్తున్నట్టుగానే మనం భావించాలి.
తప్పకుండా వాళ్ళ భావజాలం కూడా అదే.
అవును,
వాళ్ళ మొత్తం ఆలోచన దృక్పథం అంతా కూడాను వాళ్ళ ఓటర్లని ఎలా సంతోషం పెట్టాలి, వాళ్ళకి ఎలా మనం వాళ్ళని ఇంకా మనకు ఎక్కువ ఓట్లు వచ్చే దిశగా వాళ్ళని ఎలా మన దగ్గర ఉంచుకోవాలి అన్న దిశగానే వాళ్ళ ఆలోచన దృక్పథం అంతా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఎవరు మాట్లాడినా దాన్ని వీళ్ళు సమర్థిస్తూనే ఉంటారు. కాబట్టి దాంట్లో పెద్ద ఆశ్చర్యం పడాల్సిన విషయం ఏం లేదు. వీళ్ళ ఎలక్షన్, రాహుల్ గాంధీ వయనాడుకి ఎందుకు వెళ్ళాడు? ఆయన ఫస్ట్ అమేఠీ నుంచి లాస్ట్ టైం ఓడిపోయినప్పుడు వయనాడుకి వెళ్ళాడు. ఈసారి కూడా వయనాడు వెళ్ళాడు. వయనాడు ఓటర్లని ఆయన మభ్యపెట్టాడు. మళ్ళీ నేను రాయ్బరేలీకి వెళ్తున్నాను వాళ్ళకి చెప్పలేదు. చెప్పకుండా వయనాడులో గెలిచిన తర్వాత, ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వయనాడులో ఆయన కంటెస్ట్ చేశాడని. వయనాడు ఎందుకు వెళ్ళాడు ఆయన? వయనాడుకి ఆయనకి ఏం కనెక్షన్? వయనాడు అంటే ఏంటో ఆయన మ్యాప్ చూపిస్తే ఆయన చూపించగలడు ఎక్కడుందో వయనాడు అని. అక్కడ ఎందుకు వెళ్ళాడు ఆయన?
తీరా చేసి అక్కడ అది వదిలేశారు.
ఎందుకంటే ముస్లిం మెజారిటీ కాబట్టి. ఇప్పుడు వదిలేస్తున్నాడు, చెల్లెలకి ఇస్తున్నాడు ఆయన, ప్రియాంక వడ్రాకి ఇస్తున్నాడు ఆయన.
ప్రియాంక
అంటే ఏంటది? ముస్లింల మెజారిటీ వల్లనే congress ఈరోజు నిలబడింది అని స్పష్టంగా అర్థమవుతుంది.
సీట్లు పెరగడానికి కూడా బహుశా అదే ప్రధాన కారణం కావచ్చు.
గతంలో ముస్లిం ఓట్ స్ప్లిట్ అయిపోయింది. ఎస్పీ, బిఎస్పీ, congress మధ్యలో చీలిక వల్ల వాళ్ళు నష్టపోయారు. ఈసారి చీలికుండా కంప్లీట్గా ఇండి గఠబంధన్కే పడ్డాయి ఓట్లు. అది ఒకటి. రెండవది నేను చెప్పినట్లు ఈ ఫేక్ నేరేటివ్ తోటి మనకు ఇజ్రాయెల్లో ఉన్నటువంటి కంపెనీ దగ్గర నుంచి వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకుని ఆ కంపెనీ చెప్పింది, చాట్ జీపీటీకి సంబంధించిన కంపెనీ ఓపెన్గా చెప్పింది, మా ప్లాట్ఫామ్ వాడుకున్నారు వీళ్ళు, బీజేపీకి వ్యతిరేకంగా వీళ్ళు చాలా నెగిటివ్ క్యాంపెయిన్ చేశారని చెప్పారు వాళ్ళు. ఇది ఆల్రెడీ చాలా కాలం నుంచి వాళ్ళు ప్లాన్ చేశారు. ఫర్ ఇన్స్టెన్స్ లాస్ట్ పార్లమెంట్ సెషన్లోనే రాహుల్ గాంధీ ఓబీసీల గురించి ఆయన లేవనెత్తారు. ఎంతమంది మీ దగ్గర సెక్రటరీలు ఓబీసీలు ఉన్నారు ఇవన్నీ మొదలుపెట్టాడు ఆయన. మరి వాళ్ళ ప్రభుత్వంలో నెహ్రూ గారు ఉన్నప్పుడు, ఇందిరాగాంధీ గారు అప్పుడు, రాజీవ్ గాంధీ గారు అప్పుడు, తర్వాత మన్మోహన్ సింగ్ హయాంలో ఎంతమంది ఓబీసీ సెక్రటరీలు ఉన్నారో అది కూడా చెప్పమనండి ఆయన. కానీ ఆ ఆఖరి నిమిషంలో ఓబీసీ అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. ఎందుకు ఎలా చెయ్యమని చెప్పి ఈ సోకాల్డ్ అనలిటిక్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పడం జరిగింది ఆయనకి. అప్పటి నుంచి కూడా ఈ పాలిటిక్స్ చేస్తున్నారు. సో హిందూ సమాజంలో చీలిక తీసుకొచ్చి ఓబీసీ వర్గాన్ని భయపెట్టి, అది కూడా చూస్తే ఉత్తరప్రదేశ్ కొన్ని ప్రాంతాల్లోనే, ఉత్తరప్రదేశ్, బెంగాల్ లాంటి ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లోనే ఎక్కడ అక్షరాస్యత తక్కువ ఉన్నదో అక్కడే దాన్ని నమ్మినటువంటి విషయం చూసాం మనం. ఎక్కడైతే అక్షరాస్యత బాగానే ఉన్నదో అక్కడ ఎవరు వీళ్ళ కల్లిబుల్లి అల్లిబుల్లి మాటలు నమ్మలేదు వాళ్ళు.
అక్కడ బీజేపీకి చాలా నష్టం జరిగింది.
మధ్యప్రదేశ్లో ఏం నష్టం జరగలేదు, మనకు ఇతరత్ర బీహార్లో నష్టం జరగలేదు. ఎక్కడ జరిగింది? ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో ఎక్కడైతే ఓబీసీలు ఎక్కువ ఉన్నారో వాళ్ళని భయాందోళనకు గురి చేయడం వల్ల వాళ్ళ ఓట్లు వీళ్ళు కొంత తీసుకోగలిగారు. బట్ ఆల్రెడీ వీళ్లకు రమారమి 20% ముస్లిం ఓటు కన్సాలిడేట్ అయింది, కొంత ఓబీసీ ఓటు రాగానే వీళ్ళకి ఈ సీట్లు వచ్చాయి. ఇది అర్థం చేసుకోవాలి. ఇది పాలిటిక్స్ అన్నది ఒక ఫేక్ నేరేటివ్ తోటి ఆఖరి నిమిషంలో చేసినటువంటి నేరేటివ్తో గెలిచారు, ప్లస్ ముస్లిం ఓట్స్తోనే గెలిచారు. స్పష్టంగా అర్థమవుతుంది. ఇందోర్లో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇందోర్లో Congress candidate last minute withdraw అయిపోయాడు. విత్డ్రా అయినా కానీ కూడా నోటాకి 19% ఓట్లు పడ్డాయి. ముస్లింలు 19% ఉన్నారు. అంటే అక్కడ క్యాండిడేట్ లేకపోయినా బీజేపీని ఓడించాలి అని చెప్పి ముస్లిమ్స్ అందరూ నోటాకు ఓటేశారు. సో స్పష్టంగా అర్థమవుతుంది కన్సాలిడేషన్ ఎలా జరిగిందో. కాబట్టి ఆ అజెండాని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తున్నారు. అది భారతదేశంలో ఉన్న అజెండాకి మీరు పెట్టారంటే సరే, మీకు ఆ హక్కు ఉన్నది, మనకు రాజ్యాంగం కల్పించింది, మీరు ఏమైనా చేయండి, దానికి ఎవరు అబ్జెక్ట్ చేయరు. కానీ ఇది దాటి భారత సరిహద్దులు దాటి ప్యాలెస్టైన్ని సమర్థిస్తోందంటే దాన్ని ఏమనాలి మనం?
జై భారత్ అనడానికి నోరు రాదు, వందే మాతరం పలకడానికి ఆలపించడానికి నోరు రాదు, కానీ పాలస్తీనా గురించి మాట్లాడడానికి నోరు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.